రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithutelugu YouTube channel. ఈరోజు మరి ఈ వీడియోలు చూసినట్లయితే మిరప పంటలో తామర పురుగు సమస్య వల్ల ప్రధానంగా మనకు మొక్క యొక్క ఆకుల యొక్క కణజాలంలో ఉన్నటువంటి రసాన్ని పీల్చడం వల్ల మనకు బొడిపలు బొడిపల్లా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఉన్నట్లయితే మాత్రం కంపల్సరీ మన యొక్క పంట చేనులో తామర పురుగు సమస్య ఎక్కువ ఉందని చెప్పి రైతులు గుర్తించాలి. మరి తామర పురుగు నివారించే మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. కొన్ని టెక్నికల్స్ మనకు సపరేట్ తామర పురుగు పనిచేస్తాయి, కొన్ని కాంబినేషన్లో కూడా మనకు వస్తూ ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి తామర పురుగుతో పాటు తెల్లదోమ సమస్య ఉండవచ్చు, పచ్చదోమ సమస్య ఉండవచ్చు, లేకపోతే ఎర్రనల్లి సమస్య కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి మందులు మనకు తామర పురుగుతో పాటు ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని పూర్తిగా చూడండి. రైతుకి ఇది ఒక ఇంపార్టెంట్ వీడియో చెప్పుకోవచ్చు. ఉన్నటువంటి తామర పురుగు యొక్క లైఫ్ సర్కిల్ చూసినట్లయితే మనకు ఇది మనకు లార్వా దశ రెండు రకాలుగా ఉంటుందండి. మనకు మొక్క యొక్క కణజాలం దగ్గర మనకు గుడ్లు పెడుతుంది కాబట్టి ఈ గుడ్లు పొదిగిన వెంటనే మనకు రసాన్ని పీలుస్తూ ఉంటాయండి. బొడిపలు బొడిపల్లాగా ఏర్పడుతూ ఉంటుంది. ఇది మనకు లార్వా దశలో చాలా వరకు రైతులకు ఎక్కువ నష్టం కలిగిస్తూ ఉంటుంది తామర పురుగు. ఆ తర్వాత సెకండ్ లార్వా దశ చూసినట్లయితే మనకు ఇది మనకు తెల్లని లేదా పసుపు కలర్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా మనకు మేజర్గా మొక్క యొక్క కణజాలంలో రసాన్ని పీలుస్తూ అదేవిధంగా మనకు మేజర్గా చూసినట్లయితే ఉన్నటువంటి లైఫ్ సర్కిల్ మొత్తం రూపొందించుకుంటూ ఉంటుంది. ఉన్నటువంటి ఈ రెండు దశలు కూడా మనకు రైతుకు చాలా ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు ఈ వీడియోలో తామర పురుగు నివారించే మందులు ఎలాంటివి ఉన్నాయి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మొత్తం స్కిప్ చేయకండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో అనేది ఇతర రైతులు కూడా ఉపయోగపడుతుంది మాత్రం షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మేజర్గా మీకు సపరేట్ ఉన్నటువంటి టెక్నికల్స్ ఫస్ట్ అయితే చెప్తాను. ఒకటి మనకు పిప్రోల్ టెక్నికల్ మనకు తామర పురుగు నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. అందులో మనకు చూసినట్లయితే గరుడా కంపెనీలో మహావీర్ అండి. ఇందులో మనకు పిప్రోల్ టెక్నికల్ 5% ఉంటుంది. ఇది మనకు ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ఇది మనకు తామర పురుగు నివారించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ పిప్రోల్ టెక్నికల్ మేజర్గా మనకు తామర పురుగు నివారించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీనిలో మనం డోసు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మరొకటి చూసినట్లయితే మనకు గరుడా కంపెనీలోనే జానీ అండి. జానీ కూడా మనకు పిప్రోల్ టెక్నికల్ ఇది 18.87% ఉంటుంది. ఇది కూడా మనకు ఎస్సీ ఫార్ములేషన్ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ఇది కూడా మీకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు గరుడ కంపెనీలో జానీ. దీంతోపాటు మరొకటి మనకు ఎక్కువగా ఈ తామర పురుగు నివారించుకోవడానికి అంటే సిచ్యువేషన్ బట్టి మొక్క యొక్క ఎదుగుదలను బట్టి వాడుతూ ఉంటాం. మరొకటి మనకు బేర్ కంపెనీలో జంప్ అండి. జంపులో కూడా మనకు సేమ్ టెక్నికల్ ఉంటుంది. టెక్నికల్ వచ్చేసి మనకు 80% ఉంటుంది. ఇది మనకు WG రూపంలో ఉంటుంది. WG అంటే మనకు వెటబుల్ గ్రానుల్స్ రూపంలో ఉంటుంది. మరొక రెండు కూడా మనకు ట్రిప్స్ మీద పనిచేస్తాయి. అది మనకు PI కంపెనీలో కీఫన్ అండి. కీఫన్లో మనకు టోల్ఫెన్ పైరా టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు 15% ఉంటుంది. ఇది మనకు వచ్చేసి EC రూపంలో ఉంటుంది. EC అంటే మనకు ఎమిల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్ అంటాం. ఈ ట్రిప్స్ను మాత్రం త్వరగా కంట్రోల్ చేస్తుంది. ఇది ఒక మంచి మందు. ఇది మనకు ట్రిప్స్తో పాటు తెల్లదోమ కావచ్చు, నల్లిని కావచ్చు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కీఫన్ కూడా ఒక మంచి మందు అండి. దీంతో పాటు మరొకటి ట్రిప్స్ మీద పనిచేసేది మూమెంట్ ఓడి అండి. మూమెంట్ ఓడి అంటే మనకు బేర్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీంట్లో మనకు స్పైరోటెట్రామైట్ టెక్నికల్ అనేది 15.31% ఓడి రూపంలో ఉంటుంది. ఓడి అంటే మనకు ఆయిల్ డిస్పర్షన్ అని ఉంటుంది. ఈ మందు వాడిన వెంటనే మొక్కల యొక్క ఆకుల చివరన కూడా మందు పడ్డది అనుకోండి, ఆటోమేటిక్గా ఈ చెట్టు మొత్తం మనకు పాయిజన్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ విధంగానైనా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది రసం పీల్చే పురుగులు. ఈ 4 టెక్నికల్తో పాటు మరొకటి కూడా ఉంటుంది. ప్రజెంట్ మన దగ్గర ఇప్పుడు లేదండి. ఇది మీకు బేస్ఎఫ్ కంపెనీలో పైరేట్ అని ఉంటుంది. ఇంకోటి మనకు పారిజాత కంపెనీలో ఇంప్లిసిట్ అని ఉంటుంది. ఈ రెండు టెక్నికల్ కూడా మనకు ఈ తామర పురుగుతో పాటు అదేవిధంగా ఉన్నటువంటి లద్దె పురుగు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే పచ్చ పురుగు కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఏవైతే మీకు చూపించినటువంటి అన్ని మందులు కూడా మనకు ప్రధానంగా మేజర్గా ఓన్లీ మనకు తామర పురుగు నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటాయి. ఇకపోతే మరి కొంతమంది రైతులకు తామర పురుగుతో పాటు తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, అదేవిధంగా ఎర్రనల్లి సమస్య కూడా ఉండవచ్చు. కాబట్టి మరి వీటిని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మరి మొదటగా మనకు ఈ తామర పురుగుతో పాటు తెల్లదోమ కావచ్చు, లేదనుకుంటే పచ్చదోమ కావచ్చు ఉంటే ఏ విధంగా నివారించుకోవాలి అనేది మీకు చూపిస్తాను. అది వచ్చేసి మనకు గరుడ కంపెనీలో పోలీస్ అండి. ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు పిప్రోనిల్ ఉంటుంది, ఇంకోటి మనకు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. ఇది మనకు రసం పీల్చే పురుగులు ఏదైతే ప్రధానంగా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమను నివారించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ఒక మంచి టెక్నికల్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషను. మందు కూడా మనకు మెత్తడి మందు. ఇది మనకు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ కింద పనిచేస్తూ ఉంటుంది. అంటే మనకు ఇది మొక్కలపైన ఉన్నటువంటి సమస్యలపైన మందు పడ్డా కూడా త్వరగా మనకు రసం పీల్చే పురుగులు కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఈ ఆకుపైన పడ్డటువంటి మందును ఎప్పుడైతే మనకు రసం పీల్చే పురుగులు రసాన్ని పీల్స్తాయో ఆ విధంగా కూడా రసం పీల్చే పురుగులు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ సిస్టమేటిక్ కాంటాక్ట్ ఒక మంచి టెక్నికల్గా చెప్పుకోవచ్చు. ఇది మనకు పోలీస్ పేరుతో అందుబాటులో ఉంటుంది. దీంతోపాటు మరొకటి, కొంతమంది రైతులకు పచ్చదోమ ఉంటుంది, తామర పురుగు ఉంటుంది. మరి వారికి వచ్చేసి అపాచన మందు అండి.
ఇందులో మనకు పిప్రోనిల్ 15% ఉంటుంది, టోల్కామిడ్ 15% ఉంటుంది. ఇది కూడా మనకు WDG రూపంలో అందుబాటులో ఉంటుంది. వాటర్ డిస్పర్బుల్ గ్రాన్యూల్స్ అంటాం. ఇది మనకు UPL కంపెనీలో అపాచ్. ఇది కూడా ఒక మంచి మందు. ఇది మనకు తామర పురుగుకు అదేవిధంగా పచ్చ పురుగుకు పనిచేస్తూ ఉంటుంది. ఎవరికైనా రైతులకు తామర పురుగుతో పాటు పచ్చదోమ అనే సమస్య ఎక్కువ ఉంటే ఈ మందు అయితే వాడుకోవచ్చు. దీంతో పాటు మరొకటి మైత్రి మరియు పెండాలండి. ఇవి రెండు కాంబినేషన్లో మనకు కొంతమంది పురుగు సమస్య కూడా ఉంటుంది. పురుగు సమస్య, అదేవిధంగా తామర పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి, అదేవిధంగా తెల్లదోమను, ఈ రెండు కాంబినేషన్ వాడుకుంటే మనకు ఈ మైత్రిలో చూసినట్లయితే మనకు ఈ రిజన్ టెక్నికల్ పిప్రోనిల్ వచ్చేసి మనకు 7% ఉంటుంది. అదేవిధంగా ఎక్సటాక్స్ వచ్చేసి మనకు 2% ఉంటుంది. ఇది మనకు ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ తామర పురుగు అదేవిధంగా ఎర్రనల్లిని నివారించుకోవచ్చు. అదేవిధంగా పెండాలను చూసినట్లయితే మనకు ఇది వచ్చేసి తామర పురుగు కూడా పనిచేస్తుంది, కొంతవరకు తెల్లదోమ మీద పనిచేస్తుంది, కొంతవరకు పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మనకు రసం పీల్చే పురుగు నివారించుకుంటూ అదేవిధంగా ఆకు తినే పురుగు కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ మైథిల్ పెండల్ కాంబినేషన్ ఒక మంచి కాంబినేషన్. మీరు వాడడం వల్ల కూడా మనకు మొక్క చేను నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీంతోపాటు మరి మరికొన్ని కూడా మీకు చూపిస్తాను. కొంతమంది రైతులకు వచ్చేసి తెల్లదోమ సమస్యతో పాటు తామర పురుగు సమస్య కూడా ఉంటుంది. దానికి వచ్చేసి మనకు ఇచ్బాన్ కంపెనీలో డోక్లామ్ గోల్డ్ అండి. దీనిలో మనకు ప్రెగసి టెక్నికల్ 30% ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ పిప్రోల్ టెక్నికల్ 10% ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఉండడం వల్ల మనకు తెల్లదోమ మీద ఎక్కువ పనిచేస్తుంది, తామర పురుగు మీద కొంచెం తక్కువ పనిచేస్తుంది. అయితే మీకు ఉన్నటువంటి సమస్యను బట్టి ఈ వీడియోని చెప్పిన అన్ని మందులు కూడా మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మీరు సాయంత్రం పూట వెళ్ళినట్లయితే మీ యొక్క పంట చేనులో ఏ దోమ ఎక్కువ ఉందని కనిపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి ఒక సాలు పంట తిరుగుతూ ఉంటే దోమ అనేది మీకు పైకి లేస్తూ ఉంటుంది. తెల్లదోమ ఎక్కువ ఉందా, పచ్చదోమ ఎక్కువ ఉందా, తామర పురుగు ఉందా, ఇంకేమైనా రసం పీల్చే పురుగు ఉన్నాయని చూసుకొని దానికి తగ్గట్టు మీరు కనుక కాంబినేషన్ వాడుకుంటే, పర్ఫెక్ట్గా వాడుకుంటే మాత్రం కంపల్సరీ ఉన్నటువంటి సమస్యలు మీరు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇది మనం చూసినటువంటి ఈ మందు మనకు తెల్లదోమకు తామర పురుగుకు పనిచేస్తూ ఉంటుంది. ఇది మనకు ఒక మంచి టెక్నికల్ కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ అండి. మీకు ఏవైతే ఈ వీడియోలు చెప్పానో ఇవన్నీ మందులు కూడా మనకు దాదాపుగా తామర పురుగు సమస్య మందులే ఉంటాయి. ఇంకొకటి మీకు కూడా చెప్తానండి, అది మనకు గరుడా కంపెనీలో బకీల్ అండి. ఈ బకీల్లో కనుక చూసినట్లయితే మనకు రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. ఒకటి మనకు కానిఫ్డర్ అంటే మనకు ఇమిడాక్లోప్రైడ్ టెక్నికల్ 5% ఉంటుంది. అదేవిధంగా పిప్రిల్ వచ్చేసి మనకు 15% ఉంటుంది. ఇది కూడా మనకు ఎస్సీ రూపంలో అందుబాటులో ఉంటుంది. ఈ మందు కనుక చూసినట్లయితే మనకు తామర పురుగు మీద ఎక్కువ పనిచేస్తుంది, తెల్లదోమ మీద, నల్లి మీద తక్కువ పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఏ కంపెనీ మందైనా కావచ్చు, మందు యొక్క పర్సంటేజ్ బట్టి మనకు దాని యొక్క పనితనం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇందులో మనకు చూడండి, ఈ ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ 5% ఉంది కాబట్టి ఆ మందు యొక్క ప్రభావం తక్కువ చూపుతుంది. 15% ఉన్నటువంటి మందు యొక్క ప్రభావం ఎక్కువగా చూపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సమస్యను తగ్గట్టు మనం మందులను వాడుకుంటే ఆటోమేటిక్గా మన యొక్క పంట చేలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు కావచ్చు, తెగుల సమస్య కావచ్చు, పురుగు సమస్య కావచ్చు, పై ముడత కావచ్చు, కింది ముడత కావచ్చు, లేకపోతే పోషకాల లోపమైనా కావచ్చు, మీకు ఉన్నటువంటి సమస్యను తగ్గట్టు మీరు మందులు సరిగ్గా వాడుకుంటే కంపల్సరీ మనకు ఉన్నటువంటి సమస్యను తక్కువ పెట్టుబడితో నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరికైతే ప్రధానంగా ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో తామర పురుగు సమస్య రైతులకు ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి ఉధృతను బట్టి, మీ యొక్క మొక్క పెరిగేటటువంటి ఎదుగుదలను బట్టి కాంబినేషన్లో మందులు వాడుకున్నట్లయితే కంపల్సరీ ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరికైనా రైతులకు డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడగండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.